ఇక్కడ కాలనీలో ప్రోగ్రామ్స్ అనేది అసలు ఎట్లా ఆర్గనైజ్ చేస్తారు? ఆ లేడీ అసోసియేషన్ మెంబర్ గా మీరు అంటే గ్యాదర్స్ ని, లేడీస్ ని గ్యాదర్ చేయడం అంటే చాలా కష్టం. అంటే ఒక దగ్గర రెండు కొప్పులు ఇమడవు అనేసి అంటుంటారు కదా, మరి ఇంతమంది లేడీస్ ని ఒక దగ్గర గ్యాదర్ చేసి ఎట్లా చేస్తారు ప్రోగ్రామ్స్ అనేవి?
అంటే మేము ఇప్పుడు స్టార్ట్ చేసింది ఏం కాదు, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అందరము ఆల్మోస్ట్ ఇక్కడ సెలబ్రేషన్ అనేది చేసుకుంటూనే ఉన్నాము. ఇంకా మోస్ట్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు కొంచెం లేడీస్ ఉన్నారు, సపోర్టివ్ గా ఉంటారు. అంటే మోటివేట్ చేయడానికి ఇంకేమైనా కాల్స్ చేసినా ఒక్కొక్కసారి పర్సనల్ కాల్ చేసి కూడా ఇన్విటేషన్ చేస్తూ ఇన్వైట్ చేస్తూ ఉంటాం వాళ్ళని.
ఓకే,
సో ఆ రకంగా మేము ప్రోగ్రామ్స్ అనేవి సక్సెస్ చేస్తూ ఉంటాం.
ఎట్లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తారు?
అంటే ఇక్కడ కొంచెం డాన్సింగ్, అంటే vinayaka chavithi సెలబ్రేషన్స్ కి అయితే స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చాలా ఉంటాయి. డాన్సింగ్ కానీ, మ్యూజిక్, శ్లోకాస్. ఒకటి బాలగోకులం టీమ్ అనేది ఒకటి ఉంది ఇక్కడ. ఆ వాళ్ళు నార్మల్ గా రెగ్యులర్ గా డైలీ శ్లోకాస్ అనేది రీడ్ చేస్తూ ఉంటారు. అక్కడ ఆ పిల్లలతోటి చాప్టర్ వైజ్ గా శ్లోకాస్ అనేవి చేస్తూ ఉంటారు. ఇంకా క్లే గణేష మేకింగ్ అనేది వినాయక చవితికి, అంటే పిల్లలకి ఆ ఎలా గణేష్ ఎలా చేయాలి, eco friendly ganesha అనేది ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి కదా మినిమంగా. సో అలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటారు. దాండియా, ఇంకా tambola games, fun entertainment, totally full entertainment ఉండే విధంగా మాత్రమే మేము ప్రోగ్రామ్స్ అనేవి చేసుకుంటూ ఉంటాం.
okay, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి కూడా టాలెంట్ ని చూపించుకోవడానికి ఇది ఒక మంచి స్టేజ్ అంటారా? కాలనీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి?
talent show కంపల్సరీగా. ఇంకా ఒకవేళ ఎవరైనా ముందుకు రాకపోతే కూడా వాళ్ళని మోటివేట్ అనేది చేస్తూ ఉంటాం. అంటే మీ టాలెంట్ అనేది ఎక్స్పోజ్ అనేది ఉండాలి కంపల్సరీగా.
ఓకే,
సో ఆ విధంగా కూడా మేము మోటివేట్ చేస్తూ ఉంటాము.
ఓకే,
వాళ్ళ talent show ప్రోగ్రామ్స్ అని పెట్టేసి పర్సనల్ గా కూడా మళ్ళీ వాళ్ళది ఏంటి అనేది తెలుసుకొని కూడా చేస్తుంటాం.
నైస్. జై బోలో గణేష్ మహారాజ్ కి. Madhurarchana bhakti tv ని
Like, share, subscribe, comment.